అంత్యదినాలలో అపాయకరమైనటువంటి దినములు ఉన్నాయి. ఏంటంటే మనుష్యులు స్వార్థప్రియులైపోతారు, ధనాపేక్ష పరులైపోతారు, ప్రేమ చల్లారిన స్థితిలో ఉంటారు, క్రీస్తును అన్నింటికంటే ముందు ఉంచరు అని హెచ్చరిస్తూ వారిని జాగ్రత్తపరచు, వారిని అందరినీ సరిగా నడిపించు అని పౌలు భక్తుడు తిమోతికు రాసినప్పుడు అటువంటి బోధన అనుసరించే వారిని అపహసిస్తారట. అలా కాకుండా తమలో ఉండిన దురాశలను తృప్తిపరిచే బోధను ఇష్టపడే పరిహాసకులు ఉంటారట. కాబట్టి అట్టివారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వారు ప్రకృతి సంబంధులు, ప్రకృతి సంబంధంగా బ్రతకాలని కోరుకుంటారు. భౌతిక సంబంధమైనటువంటి వాటి మీదనే వారి మనస్సు ఉంచుకుంటారు. ఆత్మ లేనివారు వారు అంటున్నాడు. ఆత్మ లేనివారు అయి ఉంటారు. అయితే మీరు అలాగుండొద్దు. మీరు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి. అతి పరిశుద్ధమైనటువంటి దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకుంటూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి అంటున్నాడు. ఇక్కడ నాలుగు అంశాలు చెప్తా ఉన్నాడు. ఏంటంటే మిమ్మల్ని మీరు కట్టుకోనండి, అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోండి అంటున్నాడు. మనం చూస్తాం పేతురు రాసినటువంటి పత్రికలో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి ఆయన వెలుగులోనికి మీరు పిలువబడ్డారు. మీరు ఆత్మ సంబంధమైనటువంటి రాళ్లతో సజీవమైన మందిరముగా మీరు కట్టబడుచున్నారు అంటాడు. మీరు కట్టబడే విధానం ఎక్కడ కట్టబడాలంటున్నాడు? అతి పరిశుద్ధమైన దాని మీద కట్టబడండి అంటున్నాడు. మీరు పాత నిబంధనలో చూస్తే మోషే ప్రత్యక్షపు గుడారంలో 3 భాగాలు ఉంటాయి.